జిల్లా ఉప రవాణా కమిషనర్గా షేక్ కరీం సోమవారం జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయంలో ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. తొలుత ఆయనకు ఆర్టీఓలు, ఎంవీఐలు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో డీటీసీ కరీం మాట్లాడుతూ ప్రభుత్వ నిర్దేశిత లక్ష్యాలను సకాలంలో అమలు చేస్తూ ప్రజలందరూ ట్రాన్స్పోర్ట్ నియమ నిబంధనలు పాటించే విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానని పేర్కొన్నారు.
ఇవాళ అడిషనల్ వీళ్ళు ప్రింట్ అండి, వీళ్ళేమో లోకల్ యాక్టివ్ వాళ్ళకి.
అందరికీ నమస్కారం అండి. నేను డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఏలూరుగా ఈరోజు పదవీ బాధ్యతలు చేపట్టాను. అంతకుముందు క్రితం నేను గుంటూరు డిటీసీగా పనిచేస్తూ బదిలీపై ఇక్కడికి వచ్చాను. ఈరోజు ఈ గుంటూరు, ఏలూరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అలాగే మా ఆర్టీఓస్ అందరితో కూడా సమావేశం నిర్వహించాను. రవాణా శాఖ చేప చేపట్టబోయే కార్యక్రమాలన్నీ కూడా కొద్దిగా చర్చించాము. దీనిలో ముఖ్యంగా ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలు, ఆర్థిక లక్ష్యాలు అంటే ఎన్ఫోర్స్మెంట్ ద్వారా కేసులు నమోదు చేయటం, అలాగే రోడ్ సేఫ్టీ వైలేషన్స్ కేసులు బుక్ చేయటం, అలాగే ప్రజలకు వాహన్ అండ్ సారథి సర్వీసెస్ సకాలంలో అందించటం, ఇవన్నీ కూడా మా ప్రాధాన్యత అంశాలు. అలాగే రహదారి భద్రత అనేది కూడా మేము చాలా ముఖ్యమైన అంశంగా పరిగణనలోకి తీసుకొని ఏలూరు జిల్లాలో రహదారి భద్రత పట్ల ప్రజలకు అవగాహన కల్పించడం పాటు రహదారి ప్రమాదాలను తగ్గించే దిశగా మేము చర్యలు చేపడతామని చెప్పేసి జిల్లా అధికారులకు, అలాగే జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎస్పీ గారితో కలిసి వాళ్ళ ఆదేశాల ప్రకారం పోలీస్ మరియు రవాణా శాఖ సంయుక్తంగా కొన్ని కార్యాచరణలు చేపట్టే ఉద్దేశం మాకుంది. ఈ త్వరలో మేము పై అధికారులతో మాట్లాడి తగిన నిర్ణయం తీసుకొని తొందరలోనే మేము కార్యాచరణ రూపొందిస్తాం. Thank you. ముఖ్య ప్రయారిటీ ఏంటంటే అండి రోడ్ సేఫ్టీ. ఎందుకంటే ఈ ఆర్థిక సంబంధించిన ఎలాగూ మేము చేస్తాము, అది రోజు మా డే అండ్ టు డే యాక్టివిటీస్లో అది ఉంటుంది. రహదారి భద్రత మీద అవగాహన ప్రజలకు, వాహనదారులకు, ముఖ్యంగా హెల్మెట్ హెల్మెట్స్ లేకపోవడం వల్ల చాలామంది రోడ్డు ప్రమాదాలకు బారిన పడి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి మేము హెల్మెట్లు కంపల్సరీగా వినియోగించేటట్టు కాలేజీ మరియు విద్యార్థులకు మరి అలాగే ఈ టూ వీలర్స్ డ్రైవర్స్కి అందరూ కూడా అవగాహన కల్పించే దిశగా మేము చర్యలు చేపడతాం.